ఒప్పుకున్నాడు. ఆ స్టేట్మెంట్ని బిగ్ టీవీ స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తున్నాం.
ఓకే.
ఏంటి మీ ఫోన్ ట్యాప్ చేశారు అనగానే మీ ఇమీడియట్ రియాక్షన్? ఎందుకంటే మీరు అప్పుడు అదే పార్టీలో కొనసాగుతున్నారు బీఆర్ఎస్లో.
ఇది ప్రజాస్వామ్యంలో ఒకరు ఫోన్ మాట్లాడడం అనేది వాళ్ళకి పర్సనల్ ఇష్యూ. అలాంటిది ట్యాప్ చేయడము, సరే ఫోన్లో చాలా విషయాలు మాట్లాడుకుంటారు, పర్సనల్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. కానీ ప్రతి ఒక్కటి రాజకీయం చేస్తూ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒకటి అసలు చెప్పుకోవడానికి చాలా ఏమంటారు, అసలు సొసైటీలో ఇది చాలా దిగజారినతనం అని అర్థమవుతుంది ఇప్పుడు ప్రజలకి. రాజకీయంలో ఒక అంటే రాజకీయం వరకు ఫోన్ ట్యాపింగ్ ఒక వరకు వాళ్ళ పార్టీ సెక్యూరిటీ వరకు వాడుకోవచ్చు. కానీ ఒక పర్సనల్ గా దట్టు ఒక ఉమెన్ ఫోన్ ట్యాప్ చేయడం అనేది ఎంతవరకు న్యాయం అనేది రోజు ప్రజాస్వామ్యం చూస్తుంది, ప్రజలందరికీ అర్థమవుతుంది. సరే వాళ్ళు చేసిన రాజకీయం ఏంటి, ప్రజలకి ఇచ్చిన అంటే అల్టిమేట్ గా వాళ్ళు ఇచ్చిన ఒక ఏమనాలి ఇప్పుడు, ప్రజల్లో చాలా ఇన్సెక్యూరిటీ. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వమే వాళ్ళ పార్టీ నాయకులకే ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, దాని గురించి తెలుసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దట్టు ఒక ఉమెన్ది. అండ్ నేను వాళ్ళ పార్టీలో ఉండి పార్టీ సభ్యురాలుగా ఉండి, సరే మేము చేసిన బిజినెస్ కావచ్చు, దందాలు కావచ్చు, అది అందరికీ తెలుసు. ఈరోజు గద్వాలే కాదు, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ తెలుసు. అంటే సరితా తిరుపతి అనే ఒక వ్యక్తి లీగల్ గా ఏం చేస్తారు అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటిది మా పైన ట్యాపింగ్ చేయడం అనేది అది పార్టీ పెద్దలకి వాళ్ళు నిజంగా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం డెఫినెట్ గా ఉంది. కానీ ఇలాంటి చర్యలు ఇంకొకసారి రిపీట్ కాకుండా ఉండాలి ఖచ్చితంగా.
ఇప్పుడు
అంటే ఎప్పుడు కూడా అధికారుల మీద, ఒక నాయకుల మీద నమ్మకం అనేది కోల్పోయే పరిస్థితి కలుగుతుంది. ఇప్పుడు ఎవరు కూడా ఫోన్లు రేపొద్దున ఫోన్ డైరెక్ట్ మాట్లాడాలని కూడా చాలా మందికి ఇది అసలు అంటే ఎవరు ట్యాప్ చేస్తారో, మన ఫోన్ కాల్ ఎవరు వింటారో అనే భయమే ఎక్కువైపోతుంది. సో డెఫినెట్ గా గత ప్రభుత్వం చేసిన ఇలాంటి చర్యలు అయితే చాలా నీచపు చర్యలు. అండ్ డెఫినెట్ గా ఫ్యూచర్ లో కూడా ఇలాంటివి ఎవరు రిపీట్ చేయకుండా ఉండాలి అని అనుకుంటున్నాను. అది మా పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, పార్టీలకి అతీతంగా ఒక పర్సనల్ గా ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అండ్ ఇది ఇంత దిగజారినతనము నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు చేయలేదు. బహుశా ఇక ఇది జరిగిన తర్వాత ఇంకొకరు కూడా చేస్తారని అయితే ఆలోచిస్తలేదు.
కానీ మేడం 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 మీరు బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ వదిలిపెట్టి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ చేశారు అంటే ఓకే, మీరు అపోజిషన్ పార్టీలో చేరారు, రేపొద్దున మీరు పార్టీని దెబ్బతీస్తారనే ఉద్దేశంతో రికార్డ్ విన్నారు అని అనుకుంటే పోనీ అందులో ఆశ్చర్యానికి గురి కావాల్సిన అవసరం లేదు.
కానీ చెప్పండి.
కానీ మీరు బీఆర్ఎస్లో కొనసాగుతున్నప్పుడు మీరు మహబూబ్నగర్ జిల్లాలో ఒక పవర్ఫుల్ బీసీ నేతగా ఉన్నారు. సో అలాంటి మిమ్మల్ని అంటే అందులోని పార్టీకి అత్యంత నమ్మకమైన సరితా తిరుపతి అంటే మహబూబ్నగర్ జిల్లాలో బీఆర్ఎస్లో అత్యంత నమ్మకమైన బీసీ మహిళా నేత, అగ్రెసివ్ లీడర్, మంచి స్పోక్ పర్సన్, అలాంటి మీ ఫోన్ కూడా ట్యాప్ చేయాల్సిన అవసరం ఏంటి అని?
అదే అంటున్నా నేను. ఎందుకంటే పార్టీ నుంచి బయటికి పోయినప్పుడు కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక పర్సన్ ఫోన్ ట్యాప్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఈవెన్ దో పార్టీలో ఉండంగానే చేసిండంటే మీరే అంటున్నారు నేను అగ్రెసివ్గా వెళ్తానో లేకపోతే స్ట్రాంగ్ లీడర్లో అని నేను అనుకోలేదు. బహుశా పార్టీ నన్ను స్ట్రాంగ్ లీడర్గానే భావించింది. వాళ్ళు తీసుకుంటున్న డెసిషన్స్ తప్పు అని వాళ్ళకు కూడా అర్థమైంది కాబట్టి నా పైన ఒక నిఘా పెట్టినట్టుంది. కానీ ఎవరు ఏం పెట్టినా ప్రజలు సంక్షేమం కోరుకుంటారు, ప్రజలు న్యాయం వైపు ఉంటారు. సో నేను ఆ రోజు చేసిన మోసాలు కావచ్చు, ఇంకేంటి అయితే ఆ రోజు లేవు, ఈ రోజు ఉండవు. కాబట్టి నా ఫోన్ ఎవరు ట్యాప్ చేసినా ఏం చేసినా ఎవరికి భయపడేదైతే లేదు. కానీ ఏంట బాధ ఏంటంటే ఒక మహిళ ఫోన్ ట్యాప్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. సో అది పార్టీ వ్యక్తులు కావచ్చు, సరే టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ లేదా ఏ పార్టీ అన్న కావచ్చు, కానీ అది సరైన పద్ధతి కాదు.
ఇప్పుడు
ఏ మహిళ కూడా ఇది యాక్సెప్ట్ చేయదు. సో ఒక జెడ్పీ చైర్మన్ గా కాదు, ఒక బీసీ నాయకురాలిగా కాదు, ఒక కామన్ మహిళగా కూడా ఇది యాక్సెప్టబుల్ కాదు. సో ఇలాంటిది మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. దీనిపైన తగిన చర్యలు తీసుకోకపోతే రేపు రాబోయే కాలంలో పబ్లిక్ లో అందరి లైఫ్, పర్సనల్ లైఫ్ కూడా ఓపెన్ అయిపోయే పరిస్థితి ఉంది. సో డెఫినెట్ గా దీనిపైన ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటది. ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీనిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టిండ్రు. సో ఇంకొకసారి రిపీట్ కాకుండా ఉండే అవకాశాలు అయితే డెఫినెట్ గా ఈ ప్రభుత్వంలో జరుగుతాయని ఒక నమ్మకం ఉంది.
ఎస్ మేడం, చివరిగా ఒక మాట మేడం. యాక్చువల్లీ మొన్న జరిగిన ఎన్నికల్లో గద్వాల నుంచి Sarita Tirupataiah ఓడిపోతారు అని ఎవరు అనుకోలే.
చెప్పండి.
ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా భారీ మెజార్టీతో మీరు గెలుస్తారనే అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఊహించిన విధంగా ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా అనుకోలే మేము మళ్ళీ గెలుస్తామని. అలాంటి స్థానంలో మీరు ఓటమి పాలవటం వెనక ఈ ఫోన్ ట్యాపింగ్ అవసరం ఉందని అనుకుంటూ ఉన్నారా?
ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ అనడం కన్నా అంటే ఫోన్ ట్యాపింగ్ మేబీ ఫోన్లో పెద్దగా మనం డీల్ చేసి ఏదో మనం కుమ్మక్కై చేసుకున్న వ్యవహారాలు అయితే మా సైడ్ నుంచి ఏం లేవు. నేను ఆ రోజైనా పబ్లిక్ లో నుంచి పబ్లిక్ కోసమే ఉన్న లీడర్గానే ఉన్నాను. సరే లీడర్గా అని అనను, నేను పబ్లిక్ లో ఉన్న ఒక సామాన్య మహిళని, కానీ వాళ్ళు నన్ను ఆదరించి లీడర్ని చేసిండ్రు. అయితే ఫోన్ ట్యాపింగ్ వల్ల నేను నష్టం జరిగిందా లేదా అనేది అది ఇంకా నేను ఏం మాట్లాడినా ఎవరితో మాట్లాడినా అంటే బయటకు వస్తే కానీ నాకు కూడా ఐడియా లేదు. సరే నా ఫోన్ ట్యాప్ చేసింది.
అంటే మేడం ఇక్కడ ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు కొద్దిసేపటికి ఈటల రాజేందర్ గారు మాట్లాడారు. ఆయన ఏమంటున్నారంటే, నా ఫోన్ ట్యాపింగ్ చేయటం వల్ల నన్ను ఫైనాన్షియల్గా దెబ్బ కొట్టారు.
అవును.
అంటే నా బిజినెస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, నేను ఎవరెవరితో మాట్లాడుతున్నాను, నా ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఏంటనేది ఇవన్నీ ఫోన్లో వినటం ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఫైనాన్షియల్గా దెబ్బతీశారు. రెండోది రాజకీయంగా నేను ఇవాళ నా పార్టీ స్ట్రెంత్ కోసం నేను హుజూరాబాద్ నుంచో ఇంకో చోట నుంచో గెలవటం కోసం నా పార్టీ ముఖ్యమైన నేతలతో, పార్టీ హైకమాండ్తో రకరకాల వ్యూహాలు మాట్లాడుకుంటూ ఉంటా ప్రతిరోజు. అలాగే మీరు కూడా గద్వాల్లో మీ పార్టీ నేతలతో, రేవంత్ రెడ్డి గారితో కావచ్చు, లోకల్ స్థానిక నేతలతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, మీ గెలుపు కోసం రకరకాల వ్యూహాలు సహజంగా రాజకీయ నాయకులకు అవసరం.
అవును.
ఆ వ్యూహాలన్నీ కూడా వాళ్ళు విని ముందస్తుగా వాళ్ళు తెలుసుకుని మిమ్మల్ని దెబ్బ కొట్టుండొచ్చుగా.
డెఫినెట్ గా మీరు అన్నది వాస్తవమే. అయితే అందరూ గెలుపు కోసం వ్యూహాలు పన్నుతారు. కాకపోతే నేను గెలుపు కోసం ప్రయత్నాలు మాత్రమే చేసిన అవతల వాళ్ళు నన్ను ఓడగొట్టడానికి వ్యూహాలు పన్నిండ్రు. అందులో ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా ఒక అస్తం కావచ్చు. డెఫినెట్ గా మీరు అన్నది వాస్తవం అయిండొచ్చు. మేము మా నాయకులతో మాట్లాడుకుంటున్నాం, అంటే కొత్త పార్టీలో మాకు సపోర్ట్ గా ఉండడానికి వచ్చిన వాళ్ళతో కావచ్చు, వెంటనే ఇమీడియట్ గా తెలుసుకొని వాళ్ళు రెస్పాండ్ అయ్యి మళ్ళీ వాళ్ళని అటువైపు మళ్ళించుకోవడం ఇలాంటివి అయితే కొన్ని జరిగినాయి వాస్తవమే. బట్ ఏం చేసినా అటు రాజకీయంగా కావచ్చు, ఏ విధంగా అయినా కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది మాత్రం సరైన చర్య కాదు. అల్టిమేట్ గా it's wrong decision from even though TRS government నుంచి తీసుకున్నా ఎవరు తీసుకున్నా దీని మీద చర్యలు మాత్రం తీసుకోవాలన్నదే నా అల్టిమేట్ గా final decision.
Thank you madam, thank you Sarita గారు. ఇందాకే చెప్పాము, మహబూబ్నగర్ జిల్లాలో అత్యంత పవర్ఫుల్ బీసీ మహిళా నేత మనం చెప్పుకున్నాం ఆల్రెడీ.
ఎగ్జాక్ట్లీ.
డీకే అరుణ గారి తర్వాత.